సహస్ర రోడ్డు మీద పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎదురుగా వస్తున్న కారుకు అడ్డంగా వెళ్ళేసరికి తనకు యాక్సిడెంట్ అవుతుంది. తను రక్తపు మడుగులో పడేసరికి విహారీ, అంబిక ఇద్దరు కూడా అది చూసి షాక్ అయిపోతూ ఉంటారు. విహారీ గట్టిగా సహస్ర అని పిలుచుకుంటూ తన దగ్గరికి వచ్చి సహస్ర లే సహస్ర, నీకేం కాదు అని అంటూ ఉంటాడు. అంబిక కూడా పరిగెత్తుకుంటూ సహస్ర దగ్గరికి వస్తుంది. సహస్ర ఏమైంది నీకు అని అంబిక అంటూ ఉంటుంది. అత్తయ్య అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్దాం అని విహారీ అంటూ ఉంటాడు. ఇద్దరు కూడా కలిసి సహస్రను హాస్పిటల్కి తీసుకొచ్చి అడ్మిట్ చేస్తారు. డాక్టర్స్ సహస్రకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. విహారీ చాలా టెన్షన్ పడుతూ అసలు తనకి ఏం చేయాలో అర్థం కాక చాలా బాధపడిపోతూ ఉంటాడు. సహస్ర నా వల్ల ఈ పరిస్థితిలో ఉంది అని విహారీ లోపల బాధపడుతూ లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అంబిక పద్మాక్షికి ఫోన్ చేసి సహస్రకు యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పేసరికి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతూ పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వస్తారు. ఇక డాక్టర్స్ సహస్రకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. తను అసలు ట్రీట్మెంట్కు కోఆపరేట్ చేయట్లేదు, మీరైనా చెప్పండి అని డాక్టర్స్ అంటూ ఉంటారు. పద్మాక్షి ఇక ఇదంతా కూడా యమున విహారీ వల్లే జరిగింది అని అంటూ ఉంటుంది. యమున చాలా బాధపడుతూ విహారీ ప్లీజ్ రా, తను ట్రీట్మెంట్కి సహకరించాలి అంటే నువ్వు తనని పెళ్లి చేసుకోవాలి, తన మెడలో తాళి కట్టురా, లేదంటే సహస్ర మనకి దక్కదు అని యమున అంటూ ఉంటుంది. విహారికి ఏం చేయాలో అర్థం కాక అలానే నిలబడి ఉంటాడు. ప్లీజ్ విహారీ, నీకు చేతులు జోడించి దండం పెడుతున్నాను, నీ తల్లిగా నేను ఇంకేది అడగను, తన మెడలో తాళి కట్టు అని ఇక యమున చాలా వేడుకుంటూ ఉంటుంది. విహారికి ఏం చేయాలో అర్థం కాక అక్కడే ఉన్న లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. లక్ష్మి కూడా చాలా బాధగా విహారీ వైపు చూస్తూ ఉంటుంది. ఇక వసుధ ఇదేంటి దేవుడా ఇంత పరీక్ష పెట్టావు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎవరికి న్యాయం జరగాలి, ఎవరికి అన్యాయం జరగాలి తెలియట్లేదు అని వసుధ కూడా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో యమున తాళిబొట్టు విహారీ చేతికి ఇచ్చి కట్టురా, లేదంటే మాత్రం ఇక నేను చచ్చిపోతాను అని యమున విహారీని బెదిరిస్తూ ఉంటుంది. అలా చేసేసరికి ఒకవైపు యమున అలా మాట్లాడుతూ ఉంటే మరోవైపు సహస్ర విహారికి ఏం చేయలేని పరిస్థితి. ఇక తప్పక తాళిబొట్టు తీసుకుని సహస్ర మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. అది చూసి ఇక లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. మరి సహస్రను పెళ్లి చేసుకున్న విహారీ లక్ష్మి జీవితం ఏమవుతుంది? సహస్ర తిరిగి బతుకుతుందా, లేదంటే తను కోమాలోకి వెళ్ళిపోతుందా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.